హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? మన వీడియోస్ ఎలా ఉంటున్నాయో లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను ఈరోజు ఒక టాపిక్ చెప్పబోతున్నాను. అది ఏంటంటే శిరీష అనంత్ వ్లాగ్స్ అని మన యూట్యూబ్ ఛానల్ నేమ్ ఉందండి. అది మీరు సెర్చ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి తన ఛానల్ని. తను మనకి ఎడ్యుకేషన్ పరంగా వీడియోస్ చేస్తుంది. తన వీడియోస్ బాగుంటాయి. ఒకసారి మీరు కూడా విజిట్ చేసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోస్ ఎలా ఉంటున్నాయో కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఇంకా ఏమైనా మిస్టేక్ ఉంటే స బాగా వీడియోస్ చేయడానికి చూస్తాను. అలాగే నేను ఈరోజు నిన్న అమ్మ పప్పు వండింది, అది మిగిలిపోయింది ముద్దపప్పు. దాన్ని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఒక కర్రీ రెడీ చేద్దామని దాన్ని ఇలా రెడీ చేశానండి. మీరు దానికోసం ముందు పప్పుని తీసుకుని కొన్ని ఒక గ్లాస్ వాటర్ని వేసుకుని బాగా ఉడకనివ్వాలండి. తర్వాత ఆనపకాయ ఆనపకాయని చూసారా ఎంత స్మాల్గా ఉందో, దాన్ని కూడా మామూలుగా స్మాష్ చే చిన్న చిన్న ముక్కల కింద కోసి ఈ పప్పులో ఉడకనివ్వాలి. కొంచెం పచ్చిమిర్చి, చింతపండు, ఉప్పు వేసి బాగా మగ్గనివ్వాలండి. చింతపండు వేయడం వల్ల ఈ కర్రీ చాలా రుచిగా ఉంటుంది. తర్వాత తాలింపు కోసం ఇవన్నీ సిద్ధం చేసుకుని ముందుగా ఉంచుకోండి. హడావిడిగా చేసుకోకూడదండి వంట చేసినప్పుడు, ఇలా సింపుల్గా అయిపోతుంది మీరు ఇలా ముందుగా అన్నీ చేసుకోవడం వల్ల. తర్వాత నేను పప్పు గుత్తితో బాగా స్మాష్ చేశాను పప్పుని. ఇలా మీరు ఎంత బాగా కలిపితే అంత బాగా స్మాష్ అవుతుందండి. మీరు పప్పు ఉడికే పప్పు చేసే ముందు సాల్ట్ మాత్రం వేయకండి. సాల్ట్ ఫస్ట్లో వేస్తే పప్పు సరిగ్గా ఉడకదు, లాస్ట్లోనే సాల్ట్ యాడ్ చేయాలి. అందుకని నేను సాల్ట్ యాడ్ చేశాను. నాకు పప్పు గట్టిగా కాకుండా ఇంకొంచెం లూజు లూజుగా పలుచగా ఉంటేనే ఇష్టం. అందుకని కొన్ని వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని వడియాలు వేపేసాను. తర్వాత తాలింపు కూడా వేసేస్తే ఈ పప్పు అయిపోయినట్టే. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో. వడియాలు కూడా చూసారా ఎంత బాగా వేగాయో. పప్పు అనేది ఇలాగా లాస్ట్లో తాలింపు పెట్టుకొని మీరు అన్నంలో పప్పు అలాగే ఆవకాయ ముద్ద కలుపుకొని తింటే ఉంటుంది. పప్పు చాలా రుచిగా ఉంటుందండి. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ పప్పు నాకు పప్పే తినేదాన్ని కాదు, అలాంటిది నేను ఇలాంటి ప్రాసెస్ చేయడం వల్ల నాకు పప్పు కూడా తినాలనిపిస్తుంది. మీరు ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి ఎలా ఉందో నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఇలాంటి మరిన్ని టిప్స్తో అలాగే ఐటమ్స్తో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.